సంపదించ మణికే వంద మహాశక్తి మణిద్ పనివాసిని ముల్లో కాల మన మనసులలో కులువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలో ఆనంద సుందర మనోసుకాలు లు మణిదీపానికి మహానిరులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వా సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిరులు పారిజాత మన సౌగంధాలు సురాధి నాదుల

ఏరా <tune> రాగమణి ప్రాకారా మణిద్వీపానికి మహానినులు సప్తన మంత్ర విద్యలు సర్వసుడు శ్రీరాయశీ జ్ఞానశ్రేక్ మణిద్వీపాని మహానినులు భువని పలి సంకల్ప మే జీచే మణిద్వీపం దేవదేవుల తల తల చంద్రకాంతములు మరతమనులు మణికీపానికి మహారీదు కుబేర ఇంద్ర వరుణ దేవుడు శోభాలను సగే లెవలు శ్రీమి గణపతి పనివారములు మణికీపానికి మహారీదులు భా पञ्च నివాసము అదే కైవల్యంశి సేవలు కాళికళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు పనిపే పాలిక మహానిరులు సువర్ణరలిత సుందర గిరుడు అనంతేవి పరిచారికలు

దివ్య జిదే పని మహా శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాతనే ీపానికి మహానిధుడు భువనేశ్వరి సంకల్పమే జయించే మణిద్పం దేవదేవుల వాసము అదే వైవల్యం చింతామణు

భవనీ హరితు నివసిస్తాడు మని దీపపుడో భవనీశ్వరి సంకల్పమే జయింజే మని దీపం దేవేబులా దేవసమో అదియే కైవల్యం మని గణకచిదా

నూతన సృహములు కట్టిన వారు పవన్ తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతో గేరు నూతన

తొమ్మిది పర్యాయములు ప్రతి రోజు లేదా శుక్రవారం నాడు మీ పూజాంతరము తొమ్మిది మార్లు పారాయణ లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో కులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు